V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. ఆత్మకూరు పథకం ప్రకారమే యువకుడిని హత్య చేసి కాలువలో పడేసినట్లు ఆత్మకూరు DSP రామాంజి నాయక్ తెలిపారు. బుధవారం స్థానిక DSP కార్యాలయంలో rural C I Suresh Kumar Reddy, Pamulapadu S I Suresh బాబులతో కలిసి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా DSP రామాంజి నాయక్ మాట్లాడుతూ మండల పరిధిలోని కరివేన గ్రామానికి చెందిన బోయ నరసింహ కుమారుడు మధు సురేష్ అలియాస్ బోయ మధు సుధాకర్ ఈ నెల నాలుగవ తేదీన పాములపాడు మండల పోలీస్ స్టేషన్లో తప్పిపోయినట్లుగా ఫిర్యాదు చేయడం జరిగిందని, తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగిందన్నారు. గత నెల ముప్పై ఒకటవ తేదీన ఇంటి నుండి రాత్రి తొమ్మిది గంటల సమయంలో బయటకు వెళ్లిన బోయ మధు సుధాకర్ కనిపించలేదని ఫిర్యాదుతో దర్యాప్తును చేస్తుండగా పాములపాడు మండలం సమీపంలో భానుముక్కల గ్రామ సమీపంలో ఈదుడు వాగులో బట్టలు లేకుండా శవమై తేలాడు. శరీరంపై ఉన్న గుర్తులను బట్టి పోస్టుమార్టం రిపోర్టు ప్రకారం చనిపోయింది మధు సుధాకర్ అని హత్యగావించబడ్డాడని నిర్ధారించడం జరిగిందన్నారు. దీంతో దర్యాప్తు ముమ్మరం చేయడం జరిగిందన్నారు. కరివెన గ్రామానికి చెందిన అనుమానితులైన బరిగన సంసోన్, సురేష్లను అదుపులోకి తీసుకుని విచారించడం జరిగిందన్నారు. అయితే సంసోన్ భార్యను ఇష్టం లేకున్నా తరచూ ఫోన్ చేస్తూ విసిగించేవాడని విషయం తెలిసి మందలించిన మధు సుధాకర్ వినకపోవడంతో సంసోన్ తన తమ్ముడు రాజేష్ తో కలిసి పథకం ప్రకారం చేను వద్దకు తీసుకెళ్లి బట్టలు తీసేసి బండరాయితో కొట్టి చంపినట్లు విచారణలో తేలిందన్నారు. మధు సుధాకర్ హత్య కేసులో ముద్దాయిలైన సంసోన్, రాజేష్లు హత్య మేమే చేశామని వీఆర్ఓ శంకర్ రెడ్డి వద్ద లొంగిపోవడంతో బుధవారం మధ్యాహ్నం రూరల్ సురేష్ కుమార్ రెడ్డి, పాములపాడు ఎస్ఐ సురేష్ బాబులు అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. వీరిపై హత్య కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచడం జరిగిందన్నారు. హత్య కేసును ఎంతో చాకచక్యంగా ఛేదించిన రూరల్ సీఐ సురేష్ కుమార్ రెడ్డిని పాములపాడు ఎస్ఐ సురేష్ బాబు సిబ్బందిని DSP అభినందించారు.
గుడ్ ఈవినింగ్ అండి. నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పాములు పి పాములపాడు పిఎస్ లిమిట్స్లో కరివేన గ్రామంలో మధు సురేష్ అనే ఒక వ్యక్తి, ఇరవై ఆరు ఏళ్ళు వయసు. ఇతను ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రాత్రి తొమ్మిది గంటలకు మిస్సింగ్ అయినట్లు వాళ్ళ తండ్రి గారు నర్సింహులు మన పాములపాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. వారు ఇచ్చిన కంప్లైంట్ పైన మిస్సింగ్ కేసు కట్టినారు. తర్వాత నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఇతను బాడీ వచ్చి మనకు కెనాల్ దగ్గర ట్రేస్ అయింది. అది ఈద ఈదల వాగు ఈదల వాగు అనే దీంట్లో బట్టలు లేకుండా బట్టలు లేకుండా బాడీ మొత్తం ట్రేస్ అయితే ఆ రోజు మా ఎస్ఐ గారు, అప్పుడు అశోక్ ఎస్ఐ గారు ఉన్నారు. ఆ case one seventy four C R P C suspicious death కింద కేసు కట్టినారు. ఆ కేసు పైన మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ ఎస్ఐ సురే సురేష్ ఇద్దరు కలిసి ఈ కేసులో చాలా చాకచక్యంగా విచారణ చేసి కొంతమంది అనుమానం ఉంటే ఆ కేసులో వెంటబడితే వాళ్ళు ముద్దాయిలు వచ్చి ఇద్దరు, శ్యామ్ అనేతను, రాజేష్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరు వీర విఆర్ఓ శంకర్ రెడ్డి దగ్గర ఈరోజు అటెండ్ అయ్యి ఆయన ద్వారా మా ఎస్ఐ దగ్గర హాజరైనారు. ఈరోజు ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ స్టేట్మెంట్ మేరకు మా సిఐ గారు సురేష్ రెడ్డి సిఐ గారు వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం వన్ థర్టీ పిఎం గంటలకు అరెస్ట్ చేసినారు. వీళ్ళ ఇద్దరు పైన ఏమి ఆరోపణ ఏమంటే, ఏ వన్ యొక్క అంటే శ్యామ్ యొక్క భార్యతో ఈ చనిపోయిన అతను సెల్ ఫోన్లో బాగా టార్చర్ పెట్టి బూతులు ఎక్కువ మాట్లాడుతూ ఆమెను సెక్సువల్గా టార్చర్ పెడుతున్నారని ఆరోపణ. ఈ అనుమానం పైన ఈ అనాథ అనాథములు ఇద్దరు ఒక ప్లాన్ ప్రకారం అతనికి మందు తాగుదామని బండిలో బైక్లో తీసుకొని పోయి రాయితో కొట్టి హెడ్ ఇంజరీ చేసి అతనుకు మళ్ళీ ఇతను కేసీ కెనాల్లో పడిపోయి చనిపోయినట్లు జనాల్లో ఒక మెసేజ్ చేయాలనే ఒక ఆలోచనతో ఆయన బట్టలన్నీ తీసేసి అక్కడే ఒక కిలోమీటర్ దూరంలో ఆయన బట్టలన్నీ పెట్రోల్ పోసి కాల్చేసి బట్టలు లేకుండా బాడీని ఎత్తి కెనాల్లో వేసేసినారు, ఈదులు ఈదుల వారిలో పడేసినారు. దానివల్ల మనకు ఇన్ని రోజులు కొంచెం లేట్ అయింది. ఎందుకంటే బావి బావిలో పడిందంటే ఏదైనా అతనే సూసైడ్ చేసుకున్నాడా లేకుంటే వేరే విధంగా జరిగిందనే దీనిపైన మనకు మెడికల్ ఎవిడెన్స్ ద్వారా మా సిఐ గారు సురేష్ కుమార్ రెడ్డి చాలా చక చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ స్పీడ్గా చేస్తూ ఈరోజు అరెస్ట్ చేసి మనం హానరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఒక బైక్ కూడా సీజ్ చేసినాం.
ముద్దాయిలను ముద్దాయిలను సార్.
దీంట్లో ప్లాన్ ప్లాన్ ప్రకారమే మర్డర్ చేసినాం.
దాని ప్రకారం కంటిన్యూగా ఇట్లే మనం చెప్పినా వాడు వినడం లేదు.
పథకం ప్రకారం.
ఈ విధంగా చేస్తే ఫ్యూచర్లో ఇంకా పరువు పోతుంది, కుటుంబ పరువు అని ఆ విధంగా తయారు చేస్తాం. పట్టుకోరా
చెప్పినాలే చెప్పినాను, ఏం భయపడలే, టెన్షన్ పడదు.
రామ్మా, వెనకాల నిలబడి
ప్రశ్నలో ఉన్న కేసులో చెప్తా.
సరిపోతుందా? కనపడుతున్నారా?
మేము ఇక్కడ నుంచి మీ ఫోటో తీయాల, మీ గ్రూప్ ఎట్లుంటుందని.
ఓకేనా? సర్లేమ్మా, బాయ్.
ఓకే, పట్టుకో, చేయి పట్టుకో, ఎందుకంటే అది గాలి అది ఎక్కువసేపు తీయవద్దు, ఎక్కువసేపు పెట్టవద్దు మళ్ళీ.
ఓకే, కనపడదు వారికి. స్టేషన్ తీసుకోమండి.
ఆ.
కావాలి.